హాయ్ అండి అందరికీ అందరికీ నమస్కారం. నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పల్లెటూరులో అంటే మా పల్లెటూరులో ఒక చిన్న పల్లెటూరులో నా జీవన విధానం ఎలా ఉంటున్నది అనేది అయితే ఈరోజు నేను ఈ వీడియోలో మీతో అయితే నేను షేర్ చేసుకుంటాను. మన వీడియో ముందుగా ఎవరికైనా నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, అన్నట్టు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అన్నట్టు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అసలు పొద్దున్నుండి నేను అసలు నాలుగు గంటలకైతే లేచాను అనమాట. క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదంటారు కదా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటితో ఇంకా ఈ పని బయట ఓడవడం అన్నీ అయితే అయిపోయాయి అనమాట. ఇప్పటి వరకు ఇంకా పని మొత్తం కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. మన వీడియో ఎవరికైనా ఇంతవరకు నచ్చినా కూడా ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. మళ్ళీ నెక్స్ట్ ఏమేమి చేశానో మొత్తం కంటిన్యూ చేస్తాను వీడియో. నా వాయిస్ అస్సలు బాగాలేదనమాట, బాగా జలుబు చేసేసింది, అందుకే అనమాట వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలని టెన్షన్గా ఉందనమాట అసలు బాగా.
ఇప్పటికే నా బాధ అంతా మీకు అర్థమైపోయి ఉండి ఉంటుంది. అంటే ఏంటంటే నాకు అసలు ఒక ఒక త్రీ ఫోర్ డేస్ నుండి అయితే అసలు బాగా జలుబు అనమాట. అసలు ఏం చేయాలన్నా కూడా నాకు అర్థమే కావట్లేదు, అంత జలుబు పట్టేసింది అనమాట బాగా. అసలు వాయిస్ ఇవ్వడానికి ఇవ్వడానికి కూడా ఎలా మాట్లాడాలరా బాబు, ఎలా రిసీవ్ చేసుకుంటారు అన్నదే ఉందనమాట. అందుకే ఒక ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ నుండి కూడా వీడియోస్ అనేవి అప్లోడ్ చేయట్లేదు. షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా కానీ ఫుల్ వీడియో అస్సలు అప్లోడ్ చేయట్లేదు అనమాట. మనం వీడియో అనేది లెంత్ ఎక్కువ ఉంటుంది, అదంతా మాట్లాడాలంటే అసలు గొంతు రావట్లేదు అని అయితే అప్లోడ్ చేయట్లేదు అనమాట. అందుకే ఈరోజు ఈ ఈ వీడియో షూట్ చేసి కూడా ఒక టూ త్రీ డేస్ అవుతుంది. ఇంకా ఇప్పుడు వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా మళ్ళీ ఎప్పుడు పోస్ట్ చేయాలో ఏమో అన్నది ఇంకా పోస్ట్ చేసేస్తాను. వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చానంటే ఖచ్చితంగా పోస్ట్ చేసేస్తాను. ఇంకా అయితే ఇంకా పనుల విషయానికి వచ్చేస్తే పొద్దున్నే నాలుగు గంటలకైతే వెళ్ళేసానమాట. అసలు చల్లగా చాలా చల్లగా ఉందన్నమాట. పల్లెటూరులో అసలు అలాగే ఉంటుంది కదా బాగా. అది అదే కాక చలికాలం అయితే వచ్చేసింది కదా, బాగా చల్లగా అయితే ఉందన్నమాట. నాలుగు గంటలకల్లా లేసేసి ముందు వాకిలి అదంతా ఊడ్చేసుకున్నాను అనమాట. వాకిలి అదంతా ఊడ్చేసుకున్న తర్వాత చక్కగా ఇంటి ముందు మొత్తం నీళ్ళు కొట్టేసుకున్నాను అనమాట. నీళ్ళు కొట్టేసుకుని నెక్స్ట్ అయితే నాకు ఒక చిన్న హెల్ప్ అయితే చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఏదో ఒక కామెంట్, మంచి ఒక గుడ్ కామెంట్ అయితే నాకు చేయండి. చక్కగా నేను వీడియోస్ చేసుకునే టైంలో అంతసేపు ఏది ఏం మాట్లాడాలి, ఏం చేయాలి, ఎలా చేయాలి అంటే ఫస్ట్ వీడియో షూట్ చేసేస్తాను. మాట్లాడేటప్పుడు ఇంత లెంత్ పెట్టేస్తున్నాం కదా, అంతా చేసే పని కూడా అంత లెంత్ మాట్లాడలేం కదా, ఏం మాట్లాడాలి ఏం చెప్పాలి అని అయితే అనుకుంటూ ఉంటాను అనమాట. అంటే ఫ్రెండ్స్ ఇలా వాకిలు అయితే ఊడ్చేసుకున్నాను, అలా అన్నీ నీళ్ళు అయితే చిమ్మేసుకున్నాను, ముగ్గులు పెట్టుకున్నాను, అన్నీ ఇంకా చేసుకున్న పనులన్నీ అలా నేను చేసుకుంటూ మనసులో అనుకుంటూ ఉంటాను అనమాట. ఇలా ఇలా మాట్లాడాలి, అలా మాట్లాడాలి, అలా ఇలా మాట్లాడాలి, ఇంకా నెక్స్ట్ అయితే పని చేసుకుంటూ ఏమేమి చేయాలన్నవన్నీ ఆలోచిస్తూ ఉంటాను అనమాట.
నా యూట్యూబ్ ఫ్యామిలీ ఎంతమంది ఉన్నారు, వీళ్ళందరూ ఎలా చూస్తారు, ఎలా రిసీవ్ చేసుకుంటారు నా వాయిస్ అన్నది, అసలు ఎలా ఏం మాట్లాడాలి, ఇంత లెంత్ వీడియో పెట్టాలంటే మనకి లెంత్ వీడియో అయిపోతుంది ఏమన్నా వీడియో తీయాలన్నా కూడా, అందులో ఏం మాట్లాడాలి అన్నది తెలియట్లేదు. అయినా కూడా సరే నాకు వీడియో అన్నది ఇంపార్టెంట్, అంటే యూట్యూబ్లో వీడియో పెట్టడం అన్నది నా ఇంప ఇంపార్టెంట్ కదా. అందుకే వీడియోస్ అన్నవి తీసి లాంగ్గా అప్లోడ్ చేస్తున్నాను. అందుకే ఏమీ అనుకోకండి, ఇక్కడ ఏమీ లేకపోయినా ఇంత లాంగ్గా అప్లోడ్ చేస్తుంది అనుకోకుండా నా కోసం ఈ ఒక్క చిన్న హెల్ప్ అయితే చేయండి. ఎవరికైనా ఏమైనా మాట్లాడాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే ఇక్కడ విషయానికి వచ్చేస్తే పని విషయం అయితే ఇంకా నీళ్ళు అయితే కొట్టేసుకున్నా కదా, అక్కడ రాళ్ళ మీద అనమాట. మాకు వర్షం అలా పడినప్పుడు రాళ్ళు అయితే వేసేసుకున్నాం అనమాట. అంటే వర్షం పడినప్పుడు బురద అవుతుందని అలా. ఇంకా రాళ్ళు తీయించేయాలనుకుంటున్నాను కానీ చాలా రోజుల నుండి తీయించేస్తాను. తీయించేసేసి ఇంకా పేడ కల్లాపు అయితే కొట్టుకోవాలి. ఎందుకంటే ఇంకా ఇప్పుడు వరకు చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు తిరుగుతూ ఉంటారు, అలా అప్పుడే పేడ అవన్నీ అంటుకోవడం ఎందుకు, బాబు చిన్న బాబు కదా అని అనుకుంటున్నాను. కానీ ఏం కాదు, పల్లెటూరులో అసలు పేడ కల్లాపే ఎక్కువ కడతారనమాట. ఎక్కువ మాకు ఇంటి ముందు కానీ అటంతా సైడ్ అంతా ఎక్కువ పేడ కల్లాపే కడతారు. కానీ నేనైతే ఒట్టి నీళ్ళే కొడుతున్నాను. అదివరకు అయితే పేడ కల్లాపి అత్తయ్య కొట్టేది, ఇప్పుడు అత్తయ్య కూడా కొట్టట్లేదు అనమాట. ఆవిడకి కూడా అంత హెల్త్ ఏం బాగోట్లేదు. ఇంకా మామూలుగా అయినా అసలు ఈ పిల్లలతో పనే అవ్వట్లేదు అనమాట. అసలు ఏ పని చేసినా సరే రోజల్లా పనే అవుతుంది కానీ ఏ ఏ పని రోజు చేసే పనే అవుతుంది కానీ ఇంకా వేరే పనులకు వెళ్దామంటేనే టైం సరిపోవట్లేదు అనమాట. ఇంకా మామూలు నీళ్ళు ఒట్టి నీళ్ళు చల్లేసేసి ఇంకా రాళ్ళ మీద ఒకసారి ఊడ్చేసుకుని తర్వాత అయితే ముగ్గు వేసుకుంటున్నాను అనమాట. ఒకసారి రాళ్ళ మీద ఊడవకపోతే ముగ్గు అన్నది అటు ఇటు వెళ్ళిపోతుంది, అంటే వాటర్ ఉంటున్నాయి కదా కింద, అందుకే ఇంకా ఒకసారి మొత్తం నీట్గా చీపురు పెట్టి అయితే ఊడ్చేసుకుని నెక్స్ట్ అయితే ముగ్గు పెట్టుకుంటున్నాను అనమాట. నాకు ముగ్గులు వేయడం అయితే అంతగా రావు. ఇంకా నేను చేసే పని అంటే అదే కదా, నేను అంతకుముందు వీడియోస్లో కూడా మీకు ఆల్రెడీ చెప్పాను, మీతో షేర్ చేసుకున్నాను. నా ముగ్గులు కనుక మీకు నచ్చకపోతే ఒక్క కామెంట్ చేయండి, మీరు ముగ్గులు పెట్టి వేసే వీడియో షేర్ చేయకండి అని ఖచ్చితంగా పెట్టను అని అయితే షేర్ చేశాను. ఆ వీడియో నేను కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి చూడండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. ఆ వీడియోలో ఇలా కామెంట్ చేయండి అని అయితే పెట్టాను. ఇంతవరకు ఎవరు అయితే కామెంట్ చేయలేదు, చాలామంది చూశారు కానీ రిప్లైస్ అలా కామెంట్స్ అలాంటివి ఏం చేయలేదు. కానీ నచ్చినా నచ్చకపోయినా ఇంకా అది నేనేం చేయలేను అనమాట. నాకు వచ్చింది అంటే నేను చేసుకునే పనులన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను, కానీ ఇంకా వేరే కొత్త కొత్తవి చేయాలంటే నేనేం చేయలేను కదా. అంటే వేరే వాళ్ళు వేసేవి అవేం పద్దాక అంటే తీయలేం కదా, ఒక్కరోజు రెండు రోజులు అయితే పెట్టవచ్చు. నేను ప్రతిరోజు నేను చేసుకునే పనులు వీడియోస్ లాగా షూట్ చేసి నేను ఏమేమి చేస్తానని vlogs అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను కదా. ఇంకా అలా నేను వేసే పనులే మీకు చూపిస్తున్నాను ఇక్కడైతే. నేను ఇంకా అలా నాకు వచ్చిన ముగ్గులు ఏవో ఒకటి అలా చుక్కలు పెట్టి ఏదో ఒకటి అట్లా ముగ్గులాగా క్రియేట్ చేసేస్తాను అనమాట. అంతగా ముగ్గులు అయితే అస్సలు రావు. అంతకుముందు కొంచెం వేస్తూ ఉండేదాన్ని, కొంచెం చుక్కల ముగ్గులు అయితే అలా కొంచెం కొంచెం వచ్చు, ఇంకా మిగతా అస్సలు రావు. కానీ ట్రై చేస్తూ ఉంటాను, రోజు వేసుకుంటూ ఉంటే అలాగే వచ్చేస్తాయిలే అన్నట్టుగా ఇంకా ట్రై చేస్తున్నాను. ఇంకా కొత్త కొత్తగా మంచి మంచి వీడియోస్లో ఇంకా ముందు వీడియోస్లో నీట్గానే వేయడానికి ట్రై చేస్తాను. ఇంకా ముగ్గు అదంతా వేసేసుకున్న తర్వాత బోర్డర్స్ కూడా వేసేసి, అస్సలు బోర్డర్స్ అయితే అస్సలు రావు అనమాట. మా నార్మల్ చుక్కల ముగ్గులన్నీ అయితే కొంచెం గీస్తా కానీ బోర్డర్స్ అయితే అస్సలు రావు. ఇంకా ముగ్గు విషయం పక్కన పెట్టేస్తే పసుపు కుంకుమ అయితే వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ పనులన్నీ చేసుకుంటాను అనమాట. ఇంకా కొంచెం కొంచెంగా తెల్లారిపోయింది ముగ్గు వేసుకునేసరికి నాకు. ఇంకా అంట్లన్నీ బయట వేసుకుని అంట్లు కడుక్కునే ప్రాసెస్లో ఇంకా అవన్నీ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా చాలా పనులే చేసుకుంటాను, అన్నీ షూట్ చేయలేను కాబట్టి ఇంకా షూట్ చేయగలిగిన వాడికి షూట్ చేసి నా వాయిస్తో నేను చెప్తూ ఉంటాను అనమాట. ఇంకా మొత్తం ఆ పనంతా అయిపోయిన తర్వాత బయట ఊడ్చే, నాకు ఇక్కడ బయట ఊడ్చే పని దగ్గర చాలా టైం పడుతుంది అనమాట. ఒక అరగంట సేపు ఒక గంట సేపు అయితే చుట్టూ ఇంటి చుట్టూ ఊడ్చుకొచ్చేసి అవంతా ఊడ్చి ముగ్గులు వేసి అవన్నీ చేసేసరికి బయటే చాలా టైం పడుతుంది అనమాట. పొద్దున్నే ఆకులు పడటం, పిల్లలు ఏమైనా అంటే పిల్లలు అవన్నీ బొమ్మలు అవన్నీ ఉంటాయి కదా, అట్లా కింద పడేసి అలా ఉంటారనమాట. అవన్నీ తీసుకొచ్చుకుని ఒక చోట పెట్టుకుని మళ్ళీ అవన్నీ తీసుకెళ్ళి ఒక చోట పెట్టి అవన్నీ చేసి కుర్చీలు అవన్నీ వేసి వేరే వేరే చోట్ల పెట్టి ఊడ్చి అలా అదంతా ఒక అరగంట టైం అదే సరిపోతుంది అనమాట. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా వంటగదిలోకి అయితే వచ్చేసి నైట్ తోముకున్న గిన్నెలు ఉంటాయి కదా, అవన్నీ సర్దేసుకుంటాను అనమాట. ఎక్కడివక్కడ పెట్టేసుకుని నెక్స్ట్ అయితే ఇంకా మళ్ళీ తోముకోవాల్సిన కుండలు ఉంటాయి కదా, అవన్నీ గిన్నెలు అన్నీ మళ్ళీ బయట వేసేసుకుని కడగడానికి అయితే బయట పెట్టుకుంటాను అనమాట. ఇంకా అన్నీ ఎక్కడవక్కడ పెట్టేసుకున్న తర్వాత ఇంకా వంటగదిలో పని కూడా అంతా కంప్లీట్ అయిపోయింది. గ్యాస్ స్టవ్ దగ్గర అన్నీ మొత్తం స్టవ్ దగ్గర అన్నీ క్లీన్ చేసేసుకుని నీట్గా తుడిచేసేసుకుంటాను అనమాట. తర్వాత అయితే పిల్లలకి చెరొక ఇడ్లీ, చెరొక బాబుకి చిన్న బాబుకి ఒక ఇడ్లీ, పెద్ద బాబుకి రెండు ఇడ్లీలు అయితే వేసేసి ఇంకా పక్కన పెడతాను అనమాట. ఇంకా వాళ్ళకే వేస్తాను ఈ మధ్య ఇడ్లీలు అయితే, నేనైతే వే వేసుకోవట్లేదు కానీ వాళ్ళకి మాత్రమే వేస్తున్నాను. ఇంకా వాళ్ళిద్దరికి ఇడ్లీస్ వేసేసి చట్నీ అయితే చేసేసి ఇంకా వాళ్ళిద్దరికి తినిపించేసిన తర్వాత మిగతా పని అన్నది చూసుకుంటాను. ముందు వాళ్ళకి వాళ్ళ పని చూసుకున్న తర్వాతే మిగతా పని చూసుకుంటాను. ఇంకా నీళ్ళు మంట వేసుకుని తర్వాత ఇంకా పిల్లలకి స్నానాలని అవని ఇవని ఇంకా పనే సరిపోతుంది అనమాట.
ఇంకా అదంతా ఒక పని అయితే ఈ పిల్లల దగ్గరికి మళ్ళీ ఒకసారి ఒకసారి వచ్చి చూసుకోవడం, ఏం చేస్తున్నారని. ఇంకా నాకు అంత ఇదేం ఉండదు అనమాట. ఎందుకంటే అత్తయ్య వాళ్ళు, మామయ్య వాళ్ళు, మా ఆయన అయినా సరే ఎక్కువసేపు వాళ్ళ దగ్గరే ఉంటారు పిల్లలు, నన్ను అయితే ఇసుకిచ్చరు, వాళ్ళకే ఎక్కువ అలవాటు అనమాట. ఇంకా అదంతా పని అంతా చేసుకున్న తర్వాత బట్టలు అవన్నీ ఉతుక్కుని ఇంకా పని మొత్తం కంప్లీట్ చేసుకుంటాను అనమాట. బట్టలు స్నానాలు చేయించిన తర్వాత బట్టలు అయితే ఉతుక్కుంటాను. మొన్న రీసెంట్గా నేను మధ్యాహ్నం చేసుకున్న పనులు ఇన్ ఇన్ని రోజుల నుండి నేను ఉదయం చేసుకున్న పనులు మీతో షేర్ చేసుకున్నాను కదా, మధ్యాహ్నం చేసుకున్న పనులు షేర్ చేశాను అనమాట. అది కూడా లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ నేను మీకు చూపిస్తుంది ఏంటంటే నా ఛానల్ని నేను చూపిస్తున్నాను అనమాట. ఎప్పుడు ఇంకా ఖాళీగా కొంచెం సేపు ఖాళీగా ఉన్నానంటే చాలు, ఇంకా ఛానల్ చూసుకుంటూ మీరు చేసే కామెంట్స్కి రిప్లైస్ ఇస్తూ నవ్వుకుంటూ అలా మీరు మాట్లాడే మాటలు చాలా క్యూట్గా ఉంటాయి అనమాట. ఏమో ఒకటి మంచి మాటలు చెప్తారు కదా. మొన్న ఒకరైతే ఇలా కామెంట్ చేశారనమాట నాకు, ముగ్గు వేసేటప్పుడు చెప్పులు వేసుకోకండి అని అయితే కామెంట్ చేశారు. నేను వాళ్ళకి అదేనమాట రిప్లై ఇస్తున్నాను. చిన్న బాబు ఉన్నాడండి, ఒక బాబు ఉన్నాడు, కొంచెం చల్లదనం తగిలితే జలుబు చేసిద్దని చెప్పులు వేసుకుంటున్నాను అని అయితే పెట్టాను అనమాట. ఇంకా కామెంట్స్ చూస్తూ అట్లా రిప్లైస్ ఇస్తూ మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు అవన్నీ చూసుకుంటూ అంతా ఇంకా ఆ రోజు పని అంతా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. అట్లా కాసేపు అలా ఎంత డిప్రెషన్లో ఉన్నా సరే, ఎంత హడావిడిగా ఉన్నా సరే అలా మన ఛానల్ని చూడగానే, మీరు పెట్టే ప్రతి ఒక్క కామెంట్స్ చూడగానే అసలు చాలా హ్యాపీగా అయితే ఉంటుంది అనమాట. ఇక్కడైతే ఇంకా చూపిస్తున్నాను అనమాట మీకు. ఇంకా ఇంత చలిలో లేసాను నేనైతే, పొద్దున్నే బాగా చలి అయితే పడుతుంది, కానీ వీడియో షూట్ చేద్దామని అయితే ఇంకా వీడియో కోసమే ఇంకా పనులంతా కంప్లీట్ చేసుకుంటూ, ఇక పనంతా ఒక ఎత్తు అయితే ఈ వీడియో తీయడం ఒక ఎత్తు అనమాట. ఈ వీడియో తీసుకుంటూ పని చేసుకోవాలంటే కొంచెం కష్టమే కదా. అలా ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను అనమాట. ఇక్కడైతే ఇక్కడ గిన్నెలు తోముకునే వీడియో కూడా షూట్ చేశాను అనమాట. ఇంకా గిన్నెలు అవన్నీ కడిగేసుకుని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇంట్లోకి తెచ్చేసుకుని నీళ్ళు కారేదాకా అయితే అవి అయితే సర్దాను. నెక్స్ట్ అయితే నీళ్ళు అవన్నీ పట్టుకుని నే తర్వాత అయితే ఇంకా అన్నం కూర అయితే వండుతాను అనమాట. మా వారికి బాక్స్ కట్టాలి కదా, ఇంకా కర్రీ ఏమైనా కర్రీ ఇంకా అప్పటికప్పుడే ఇంకా అన్నీ రైస్ కర్రీ పొద్దున్నే వంట చేసేయాలన్నమాట, మా వారు వెళ్ళిపోతారని అయితే. ఇంకా అవన్నీ చేసేసుకున్న తర్వాత పని మొత్తం కంప్లీట్ చేసేసుకోవడమే అన్నట్టు. మాకు కొన్ని కోళ్ళు కూడా ఉన్నాయి, వాటిని ఊడదీసి మళ్ళీ ఒక పుంజు ఉంది దానికి వాటర్ వేసి మేత అవన్నీ పెట్టాలన్నమాట. ఇంకా ఆ పనులు కూడా కంప్లీట్ చేసుకుంటూ ఉంటాను.
ఒక పల్లెటూరి హౌస్ వైఫ్గా అయితే నేను నా పనులన్నీ రొటీన్ మీకు చూపించాను కదా. నా పనులన్నీ ఇవేనండి. ఇంకా ఈ పనులన్నీ చేసుకున్న తర్వాత నేను ఖాళీగానే ఉంటాను పిల్లల్ని చూసుకుంటూ. ఇంకా ఇవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా ఖాళీ అనమాట. ఇంకా మీరు కనుక ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. నాకు ఎంత motivation గా ఉంటుంది మీరు ఇచ్చే ప్రతి ఒక్క చిన్న లైక్ అలాగే కామెంట్. ఈ వీడియోకి ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎవరి వీడియో చూసినా సరే. Thank you. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో కలుస్తాను. బాయ్.